అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని దర్గాలో ప్రార్థనలు. ప్రభుత్వం తరపున చాదర్ సమర్పించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి. దేశంలోనే ప్రసిద్ధ సూఫీ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రమైన అమీర్ పీర్ పెద్ద దర్గాలో జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థించానని జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి అన్నారు. అమీన్ పీర్ దర్గా ఉరుసు ఉత్సవాల్లో భాగంగా ఆదివారం రాత్రి రాష్ట్ర ప్రభుత్వం తరపున జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి ప్రభుత్వ లాంఛనాలతో తలపై పూల చాదర్ పెట్టుకొని సాంప్రదాయ పద్ధతిలో దర్గాకు సమర్పించారు. ఈ నేపథ్యంలో ఉరుసు సందర్భంగా పెద్ద దర్గాను విద్యుత్ కాంతులతో అందంగా అలంకరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తరపున పెద్ద దర్గా ఉరుసులో పాల్గొని చాదర్ సమర్పించడం సంతోషంగా ఉందన్నారు. 450 ఏళ్ల ఘన చరిత్ర కలిగిన ఈ కడప అమీన్ పీర్ పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలకు మన రాష్ట్రం నుంచే కాకుండా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర వంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భారీ సంఖ్యలో భక్తులు హాజరవుతారని తెలిపారు. ఈ నేపథ్యంలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రభుత్వం అన్ని రకాల చర్యలను చేపట్టిందన్నారు. అలాగే ప్రత్యేక వసతులను కల్పించిందన్నారు. పెద్ద దర్గా ఉరుసులో మత సామరస్యానికి ప్రతీకగా అన్ని మతాలకు, కులాలకు చెందిన ప్రజలు పాల్గొంటారన్నారు. ఉత్తర భారతదేశంలో అజ్మీర్, మన కడప నగరంలో పెద్ద దర్గాను దక్షిణ భారతదేశ అజ్మీర్గా పిలుస్తారన్నారు. ఉరుసు మహోత్సవం సందర్భంగా జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసిందని, ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఉరుసులో పాల్గొని దేవుని ఆశీస్సులు పొందాలని కోరారు.
Bharathavanitha TV.